ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం ఇలా సరిసమానంగా చేసుకోవాలి ప్లేట్కి. చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే నీటి అప్పడాలు, నీళ్ళల్లో తయారు చేసుకునే అప్పడాలు ఎంత వెరైటీ అంటే చూసిన వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇలా అప్పడం రెడీ చేసుకుని అలా తీసేసి ఇలా తీసుకొని అలా వేసేసుకుంటే అప్పడం రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతే. అది ఎంత బాగా పర్ఫెక్ట్గా పొంగుతున్నాయి కదండి నీటి అప్పడాలు. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మాత్రం చాలా స్పెషల్ చేస్తున్నాండి. అదేంటంటే ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు నీళ్ళల్లో తయారు చేసుకునే నీటి అప్పడాలు అయితే రెడీ చేస్తున్నాండి. అసలు ఎండతో అస్సలు పని లేదు, నీళ్ళల్లోనే రెడీ చేసుకునే నీటి అప్పడాలు. అవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి.
ఎండ లేకుండా నీటి అప్పడాలు చేస్తున్నావా? నీళ్ళలో చేయకుంటే నిన్ను తొక్కి పట్టి నానదిత్తా. నీళ్ళలో చేయకుంటే నిన్ను తొక్కి పట్టి నానదిత్తా. ఎండ కావాలా అన్నావనుకో.
ఎండతో అవసరం లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే నీటి అప్పడాలు సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇక లేట్ చేయకుండానైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న దగ్గరికి వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఈ ఒక కప్పు బొంబాయి రవ్వను నేను ఒక మిక్సీ జార్లో వేస్తున్నా. ఒక కప్పు బొంబాయి రవ్వకు రెండు స్పూన్ల మైదా వేస్తున్నా. ఒక అర స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసినాం కాబట్టి దానికి సరిసమానంగా మరొక కప్పులో నీళ్ళైతే తీసుకుంటున్నా. ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు కూడా తీసుకోవాలి. దీంట్లోంచి సగభాగం వేస్తున్నా, అంటే అరకప్పు నీళ్ళు వేస్తున్నా అండి. ఈ అరకప్పును పక్కన పెట్టేసుకుంటున్నా. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని రావాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మిగిలిన అరకప్పు నీళ్ళు కూడా వేసేస్తున్నా. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇది మరీ చిక్కగా ఉంది కాబట్టి మరొక కప్పు నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నా నేను. మిక్సీ జార్లో వేసేసుకొని ఈ బౌల్లో వేస్తున్నాండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు ఖచ్చితంగా వాటర్ అయితే పడుతుందండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని ఇందులో వేసేస్తున్నా. అలాగే కొత్తిమీరను కూడా కడిగి వాటర్లో వేసుకున్నానండి. ఈ కొత్తిమీరను కూడా ఇందులో వేసేస్తున్నా. ఇందులో కొద్దిగా జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. అప్పుడే మనకు అప్పడాలు అనేవి మంచి టేస్ట్ వస్తాయి కనుక మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. మెజర్మెంట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడే మనకు అప్పడాలు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి కనుక ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు వేయాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటాం కదా, దానికి రెండు కప్పుల నీళ్లు మాత్రం ఖచ్చితంగా వేయాలి.
అలా గీత వచ్చేయాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇక లేట్ చేయకుండా ఎండతో పని లేని అప్పడాలని రెడీ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నా. ఏదైనా ఒక కడాయి అయినా గిన్నె అయినా పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా నీళ్లు వేస్తున్నా. ఒక స్టాండ్ అయినా లేదా ఒక ప్లేట్ అయినా పెట్టుకోవాలి. ఈ నీళ్ళను వేడెక్కనిద్దాం. అప్పడాల కోసం రెడీ చేసుకున్న పిండిని మాత్రం ఒక్కసారి మళ్ళీ కలుపుకుంటున్నా. కలుపుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే ఏవైనా ఒక రెండు ప్లేట్లు తీసుకుంటే సరిపోతుందండి. ఇవే కావాలి అవే కావాలని ఏం లేదండి, మనకు అందుబాటులో ఉండే రెండు ప్లేట్లు తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కాదండి, ఇలా ఒక్క రెండు స్పూన్లు పిండి వేస్తే సరిపోతుందండి. పిండి వేసిన తర్వాత కొంచెం ఇట్లా సరి సమానంగా అయ్యేలాగా ఇట్లా మొత్తం ఇట్లా సర్దుకోవాలన్నమాట. ఇది అంతే. ఇట్లా చేసుకున్న తర్వాత నీళ్లు కూడా వేడెక్కినాయండి. వేడెక్కిన నీళ్ళపైన మనం రెడీ చేసుకున్న ప్లేట్ని పెట్టేసి ఒక టెన్ సెకండ్స్ వదిలేయాలి. పది సెకండ్ల తర్వాత మూత అయితే తీస్తున్నానండి. ఇప్పుడు మనకు అప్పడం రెడీ అయిపోయిందండి. ఈ ప్లేట్ని తీసి ఇలా వాటర్లో వేసేసుకోవాలి. ఒక్క సెకండ్ పాటు ఇది వాటర్లో వేసేద్దాం. మళ్ళీ ఇటు వచ్చేసేయండి. మరొక ప్లేట్ తీసుకొని ఎక్కువ కాదు, ఒక్క రెండు స్పూన్లు ఒక్క రెండు స్పూన్లు వేసేసి దీనికి సరిసమానంగా చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ప్లేట్కి సరిసమానంగా చేసేసుకొని మళ్ళీ ఈ మరుగుతున్న నీళ్ళపైన పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ సెకండ్స్ వదిలేయాలి. ఇంతలోపు మనం వాటర్లో వేసిన అప్పడం దగ్గరికి అయితే వచ్చేద్దామండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఎర్జును మాత్రం ఒక్కసారి ఇలా కదుపుతున్నా. వాటర్లో ఉండి మాత్రమే ఇలా తిప్పుకోవాలండి, ఎందుకంటే తునిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇట్లా వాటర్లో ఉండే తిప్పుకోవాలి. వాటర్లోనే తీస్తాం కాబట్టి ఇది వాటర్ అప్పడాలన్నమాట. ఇలా కొంచెం ఎర్జు ఇలా కదపాలండి. అలా కదిపితే ఇలా వచ్చేస్తుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. అంతే, ఎంత చక్కగా రెడీ అయిందండి అప్పడం. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా అప్పడం రెడీ చేసుకొని మనం కొద్దిగా గాలికైతే ఆరబెడదాం. ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ ఇలా గోనె పట్ట కానీ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న అప్పడాన్ని ఇలా ఆరబెట్టుకోవాలండి. టెన్ సెకండ్స్ తర్వాత మూత తీస్తున్నాండి. మళ్ళీ మనకు అప్పడం అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన అప్పడాన్ని వాటర్లో వేసేయాలి. నీళ్ళల్లో వేసిన అప్పడాన్ని మళ్ళీ సేమ్ ఇదే విధంగా అండి, ఇలా ఎడ్జ్ను కొద్దిగా కదపాలన్నమాట. వాటర్లో ఉండి ఈ ప్రాసెస్ అంతా జరుపుకోవాలి. అది తర్వాత ఇలా తీస్తే అలా వచ్చేస్తుంది మనకు అప్పడం అనేది. అది ఇంత పర్ఫెక్ట్గా రెడీ అయినాయి చూసారు కదా. ఇలా రెడీ చేసుకున్న అప్పడాన్ని మనం ఆరబెట్టుకుందాం. ఇలా రెడీ చేసుకున్న అప్పడాన్ని అలా ఆరబెట్టేసుకోవాలి. రెడీ చేసుకున్న అప్పడం తీసేసిన తర్వాత కొంచెం ఈ ప్లేట్ని ఇలా రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ కడగాల్సిన అవసరం ఏం లేదు. ఎర్జులకి ఏమన్నా అతుక్కుంటుంది కాబట్టి ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. అంతే. ఇలా ప్లేట్ తీసేయాలి. ఈ ప్లేట్ తీసేసేలోపు ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ అప్పడం రెడీ అయిపోయి ఉంటుంది. ఈ రెడీ అయిన అప్పడాన్ని మళ్ళీ తీసి వాటర్లో వేసేయాలి. అప్పడం కూడా రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇలా ఎడ్జ్లు మాత్రం ఇలా కొంచెం కదిపితే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో, పిల్లలు ఆడుతూ పాడుతూ చేసినట్టుగానే ఉంది కదా. ఇలా రెడీ అయిన అప్పడాన్ని ఇలా తీసి ఇలా వేస్తే మనకు తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఇలా లాగేసి ఇలా చేతిలో పెట్టేసుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందండి అప్పడం. ఇలా తీసిన అప్పడాన్ని అలా ఆరబెట్టుకోవాలి. ఇలా అప్పడాలు మొత్తం ఆరబెట్టిన తర్వాత ఒక ఐదు గంటల పాటు ఫ్యాన్ కింద వదిలేస్తే మనకు కరకరలాడే మంచి నీటి అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఒక ఐదు గంటల పాటు మనం వదిలేద్దాం. ఐదు గంటల తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా ఆరిపోయినాయో, మొత్తము ఎండకి ఎండబెట్టినట్టుగానే ఆరిపోతాయి అన్నమాట. ఐదు గంటల తర్వాత అయితే వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూసారా అప్పడాలు ఎంత బాగా క్రిస్పీగా ఆరిపోయినాయో. ఐదు గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటేనే ఇంత క్రిస్పీగా ఆరిపోయినాయి. చూడండి సౌండ్ కూడా ఎట్లా వచ్చేస్తుందో. ఈ అప్పడాలను ఇప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేసి చూపిస్తాను, ఎంత పెద్దగా పొంగుతాయో మీరే చూడండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాండి, ఎందుకంటే మీకు క్లారిటీగా చూపించడానికి. ఒక అప్పడం అయితే తీసుకున్నానండి. నీటిలో తీసిన అప్పడాలని ఆయిల్లో వేసేసి చూసారా ఎంత బాగా పొంగిందో. ఆహా భలే పొంగింది కదండి అప్పడం. ఇలా వేయగానే అలా పొంగేసింది అనమాట. ఇలా రెడీ చేసుకుని అలా పక్కన వేసేస్తున్నా. మరొక అప్పడం వేసేద్దాం. అబ్బా భలే పొంగుతున్నాయి కదా, బూరెలు పొంగినట్టుగానే. చూసారా, ఎండతో పనిలేని అప్పడాలు అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. బురబుర బురబుర పొంగుతున్నాయి కదా, సూపర్ అంటే సూపర్ అండి. అది ఎంత బాగా పర్ఫెక్ట్గా పొంగుతున్నాయి కదండి నీటి అప్పడాలు. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటాయి. ఇలా వేసి అలా నొక్కగానే ఇలా పొంగేస్తున్నాయి అన్నమాట. ఇలా ఆయిల్లో వేసేయాలి. ఇలా వేయగానే అలా పొంగుతుంది చూడండి. ఆహా చూడండి అప్పడం ఎంత బాగా పొంగిందో. నిమిషాలలో రెడీ చేసుకునే నీటి అప్పడాలు చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. కరకరలాడే కమ్మటి నీటి అప్పడాలు.
చాలా ఈజీగా తయారు చేసుకునే నీటి అప్పడాలు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో చూడండి. చూసారా? అప్పటికప్పుడు తయారు చేసుకునే నీటి అప్పడాలు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా? చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, కరకరలాడే నీళ్ళల్లో తయారు చేసుకునే నీటి అప్పడాలు ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకోవచ్చు. ఫ్యాన్ కిందనే అలా ఆరబెట్టేస్తే మనకు నిమిషాలలోనే రెడీ అయిపోతాయి. అలా నూనెలో వేయగానే ఇలా బుర్రబుర్ర పొంగిపోతాయి అన్నమాట. పప్పన్నంలో అయినా టైం పాస్కు తినాలనుకుంటే మాత్రం ఇవి కరకరలాడే కమ్మటి నీటి అప్పడాలు అయితే సూపర్గా ఉంటాయండి.
అవునులే, నూనెలో ఎంపినట్టు నీ దగ్గర, నీళ్ళల్లో వేసినట్టు నా దగ్గర.
అమ్మో మా బంగారాజు చూడండి, అమ్మా బంగారాజు.
తీసుకుంటావా? ఇది వద్దులే.
ఇవేమో స్టోర్ చేసుకుంటామండి మేము. నేను వీడియో కోసం మాత్రమే ఇంత చేసిన అండి, లేకపోతే ఇంక చాలా పెడతాను నేను. ఇవి మాత్రం ఇట్లా పెట్టేస్తున్నాము. చూడు బా, కలర్ఫుల్గా ఉన్నాయా?
చూడటానికి కూడా కలర్ఫుల్ ఉన్నాయి బా.
ఉన్నాయా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా. ఇవి ముగ్గు వాసన అట్లా ఏం రావండి. మళ్ళీ ఎండలో పెట్టాలి, గాలికి పెట్టాలి, ఏం అవసరం లేదండి. ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టేసి ఆ డబ్బాకు ఒక రెండు చిల్లులు పైన పెట్టేస్తే సరిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. మా బంగారాజు మాత్రం చూడండి మొత్తం చింపేస్తాడు, పిసుకుదా ఉన్నాడండి. అంత కరకర ఉన్నాయి కాబట్టి వాళ్ళు అట్లా అట్లా లాగుతున్నారు అనమాట. తీసుకోబ్బా, టేస్ట్ చూడు ఎట్లున్నాయో. ఇక్కడ పెట్టేస్తానండి. మా బంగారాజు ఉంచాడు. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మనం ఇంట్లో రెడీ చేసుకుంటే ఇంత బాగుంటాయి, బయటికి పోయి కొంటే మాత్రం అస్సలు బాగుంటాయండి. ఇలా ఈజీగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నీడ పట్టునే అప్పటికప్పుడు తయారు చేసుకునే నీటి అప్పడాలు ఎండతో పని లేకుండా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకున్న అప్పడాలని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం నిజమండి. ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం the best ఉంటుంది. ఈ నీటి అప్పడాల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
ఇంకొకటి ఇంకొకటి.
Bye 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 bye.